Hello everyone, welcome back to Green Grass Dryfruits. Vijayarani మా మిస్సెస్ అయితే ఇప్పటి వరకు ఎప్పుడు పట్టలేదు.
ఫస్ట్ టైం పడుతున్నాం.
భయపడుతుంది, ఏదో కరెంట్ షాక్ వస్తుంది ఏదో అవుతుందని. అలాంటిది ఏం కాదు. ఇగో
కరెంట్ షాక్ రాదు, ఏది రాదు, ఈజీగా పట్టవచ్చు అనేది నాకు మార్నింగే తెలిసింది. ఇది లేడీస్ కూడా పట్టవచ్చు, ఎందుకంటే చెక్క ప్లస్ చిన్న మిషన్ కాబట్టి లేడీస్ కూడా పట్టవచ్చు.
దీన్ని ముట్టుకున్నా ఏం కాదు, ఈజీగా పట్టొచ్చు లేడీస్ కూడా. చూడండి,
అయితే కొన్ని వాటర్ వేస్తాం.
ఒక చుక్క అంటే ఒక 100 ml ఇట్లా ఒక 100 ml water అయితే వేస్తున్నాము. చూడండి,
చూడండి,
వేసిన వాటర్ వేసినావా? 100 ml water వేసుకొని
ఇది 10 kgs machine కాబట్టి మనం ఒక 8 kgs అట్లా వేసినాం. 10కి 10 వేసినాం అనుకోండి మొత్తం బయటికి వచ్చేస్తుంది.
అదే
అయినా ఫస్ట్ నేను నేర్చుకుంటున్నాను కాబట్టి 8 kgs తోనే స్టార్ట్ చేస్తాను.
విజయరానికి అయితే నేర్పిస్తున్నది. చెప్పు.
ఒక 5-10 మినిట్స్లో అయితే ఆయిల్ వస్తుంది. ఆయిల్ వచ్చేటప్పుడు చూపిస్తాను.
జస్ట్ ఒక 5 మినిట్స్ అంతే, 5 నిమిషాల్లో ఆయిల్ అయితే దిగుతుంది. ఇక చూడండి, 100 ml water అయితే వేసుకోవాలి. మా దగ్గర అయితే అన్ని రకాల ఆయిల్స్ దొరుకుతాయి చూడండి. కుసుమ నూనె, ఆముదం నూనె, ఆవగింజల నూనె, పల్లి నూనె, తర్వాత నువ్వుల నూనె, తర్వాత మంచి కురిడి కొబ్బరి నూనె. చూడండి, స్వచ్ఛమైన కురిడి కొబ్బరి నూనె కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర మళ్ళా తెలగపిండి కూడా ఉంటుంది. తెలగపిండి అంటే నువ్వుల చెక్క. ఆంధ్ర సైడ్ అయితే ఎక్కువ తింటారంట, ఇది కూరలు వేసుకొని తింటారంట తెలగపిండిని. ఇక అగో
ఆయిల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక 10 మినిట్స్ అవుతుంది మనం వేసి.
10 కాలే, ఒక 5, జస్ట్ 5 మినిట్స్ అయింది.
5
అంతే అంతే, ఒక 5 నిమిషాలల్లా రఫ్న దిగుతూనే ఉంటుంది ఆయిల్.
మంచిగా ఆయిల్ వస్తుంది.
చూడండి, ఇదైతే చెక్క గానుగా మిషన్. ఇది చిన్నదే ఈ మిషన్, ఈజీగా, ఎందుకంటే నేను లేనప్పుడు మా మిస్సెస్ కూడా పట్టడానికి ఈజీగా ఉండాలని నేనైతే చిన్న మిషనే తీసుకున్నాను. దీంట్లో ఇంకా పెద్ద మిషన్ కూడా ఉంటుంది, కానీ అంత పెద్దది అవసరం లేదు మనకు. మన షాప్ కూడా ఏంటంటే కొంచెం చిన్నగానే ఉంటుంది. ఇగో ఇక్కడ సైడ్ మొత్తం డ్రై ఫ్రూట్స్, ఇక్కడ సైడ్ ఆయిల్స్, ఇంకో అక్కడ millets, ఇవన్నీ ఉంటాయి కాబట్టి షాప్ అయితే మెయిన్ రోడ్కే ఉంటుంది. చూడండి, ఇదైతే మెయిన్ రోడ్, ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్. ఆపోజిట్ అయితే యూకో బ్యాంక్ ఉంటుంది, శ్రీ చైతన్య స్కూల్ పక్కన, ఇటు పక్కన టాటా కార్ షోరూమ్ ఉంటుంది. karmanghat చౌరస్తా, 5,00,079 పిన్ కోడ్. మా షాప్ అడ్రస్ అయితే karmanghat మెయిన్ చౌరస్తా మీదనే ఉంటుంది అనుకోండి. ఎగ్జాక్ట్ చౌరస్తా కంటే కొంచెం చంపాపేట వెళ్ళే రోడ్ల ఉంటుంది. చూడండి, ఆయిల్ అయితే స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఫస్ట్ వచ్చే ఆయిల్ ఏంటంటే కొంచెం మడ్డి మడ్డి వండులాగా మడ్డిలాగా వస్తుంటుంది.
కొంచెం వండు.
ఇదైతే కొద్దిగా ఇట్లా ఆ పిప్పి లాంటి దాన్ని అయితే కొంచెం ఇట్లా క్లీన్ చేసుకొని క్లీన్ చేసిన తర్వాత ఒక అరగంట తర్వాత అయితే మంచి ఆయిల్ వస్తుంది. అప్పుడు స్వచ్ఛమైన ఆయిల్ వస్తుంది. ఇగో చూడండి, మనమైతే జాలి పెట్టుకున్నాం. ఆల్రెడీ పొద్దున పట్టిన ఆయిల్ అయితే ఇగో నైట్ మొత్తం బేరుకుంటుంది. ఇది ఇంకా నైట్ మొత్తం బేరుకుంటే మంచిగా అవుతుంది అసలు ఆయిల్ సూపర్గా అవుతుంది. అప్పుడు ఇగో ఇందులో అప్పుడు బాటిల్స్లలో నింపుకుంటాం మనం. ఇగో ఇది పల్లి నూనెనే, ఇది పల్లి బాటిలే. ఆయిల్ అయితే స్టార్ట్ అయిపోయింది. మనం బెల్లం అయితే పల్లికి వేయాల్సిన అవసరం లేదు. పల్లీలకైతే బెల్లం వేయొద్దు, వెయ్యం కూడా మేము.
నువ్వులు, కుసుమ.
ఓన్లీ నువ్వులకు
కుసుమ.
కొంచెం చేదు చేదుగా ఉంటాయి కాబట్టి వాటికైతే వేస్తుంటాము. మనకైతే ఇగో కురిడి కొబ్బరి నూనె 500 రూపాయలకైతే కురిడి కొబ్బరి నూనె లీటర్, 1 లీటర్ అయితే 500కి అయితే సేల్ చేస్తున్నాం మేము. తర్వాత పల్లి వచ్చేసేమో 350 రూపాయలకు పల్లి సేల్ చేస్తున్నాం. ఆ తర్వాత మనకు వచ్చేసి ఇది కూడా 400 ఆముదం, ఆముదం నూనె కూడా 400 లీటర్, 1 లీటర్ అయితే 400. తర్వాత కుసుమ, ఇగో కుసుమ నూనె అయితే కే అని రాసాం కదా, కుసుమ నూనె అయితే 500 లీటర్కి అయితే సేల్ చేస్తున్నాము. మనం స్వచ్ఛమైన ఆయిల్స్ అయితే రెడీ చేస్తాం ఇక్కడే, ఇదే మిషన్లో రెడీ చేస్తాం మేము. మనకు నెక్స్ట్ ఇంకేముంది, తర్వాత మస్టర్డ్ ఆవగింజల నూనె, మస్టర్డ్ ఇగో ఆవాల నూనె కూడా మనకుంది. ఇది కూడా 400 లీటర్, 1 లీటర్ అయితే 400కి అయితే సేల్ చేస్తున్నాం. ఇక మనకు దాదాపు అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, మిల్లెట్స్ ఉంటాయి, ఆయిల్స్ అన్ని రకాలైతే దొరుకుతాయి. ఇక ఒక అరగంట తర్వాత మంచి ఆయిల్ వచ్చేటప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఒక అరగంట 40 నిమిషాల తర్వాత అయితే చూడండి, ఇక ఆయిల్ మాత్రం మంచిగా వస్తుంది. జర వండు లాంటిదంతా తగ్గిపోతుంది వండప్పుడు. ఇంకా ఒక 20-25 నిమిషాల తర్వాత ఇంకా ఫ్రెష్ ఆయిల్ వస్తుంది చూడండి. చాలా ఫ్రెష్గా వస్తుంది ఆయిల్ మాత్రం, దంచుతుంది అసలు. చూడండి, ఇప్పటికైతే ఒక అరగంట దాటిపోయింది. ఆయిల్ మాత్రం మంచిగా వస్తుంది ఇప్పుడు. ఇది మన డ్రై ఫ్రూట్ షాప్ అయితే, మన గానుగ నూనెలు మన డ్రై ఫ్రూట్ షాప్ ఇది. ఇక చూడండి, కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టండి, ఎక్కడికైనా పంపిస్తాం, ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా పంపిస్తాం. కాకపోతే కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే చెల్లించాల్సి ఉంటుంది కంపల్సరీ. రేట్స్ కూడా మా దగ్గర చాలా రీజనబుల్గా ఉంటాయి గానుగ నూనెలు. వేరే దగ్గర అయితే చాలా ఎక్కువ రేటుకి అమ్ముతుర్రు బయట.
కొబ్బరి నూనె అయితే బయట 620 అంట, కానీ మా దగ్గర మాత్రం జస్ట్ 500 మాత్రమే. చూడండి, పల్లి కూడా బయట 380 అంట, మా దగ్గర 350. నువ్వుల నూనె కూడా చూడండి 450 మా దగ్గర, బయట అయితే 480 అంట. అట్లా అన్ని రకాల ఆయిల్స్ అయితే మనం ఉంటాయి మన దగ్గర. చూడండి, ఫ్రెష్ గానుగ ఆయిల్స్ అప్పటికప్పుడు రెడీ చేస్తుంటాం మేమైతే. ఈ చిన్న వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఈ చెక్క, ఈ పిట్టి ఉంటుంది కదా, ఇది కూడా మనం వాళ్ళు ఉంటారు కదా బర్రెలకు, వాటికైతే దానా వేస్తారు, వాటి కోసం అయితే అమ్ముతాం. డైరీ ఫామ్ వాళ్ళు తీసుకుపోతారు అది వచ్చి. చూడండి ఇక ఇది ఇంకా ఒక అరగంట టైం పడుతుంది మొత్తం ఇది మళ్ళీ పిప్పి చెక్క కావడానికి. Okay, bye bye, thank you అందరికీ.